పొద్దున్నే లేచేసరికి మా వాళ్ళైతే కోడిని పట్టుకుని ఎక్కడికో వెళ్తున్నారు. ఇంతకీ ఎక్కడికంటే పొలం దగ్గర ఉన్న అమ్మవారికి కోడిని చూపించి అలానే పూజ కూడా చేసి రావడానికి. దసరా పండుగ అయిపోయిన టూ డేస్ తర్వాత అయితే ఇలా చేస్తున్నాం అనమాట. సో వ్యూ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఎర్లీ మార్నింగ్ అయితే వెళ్ళారు. మీ సైడ్ కూడా ఇలా ఎవరైనా చేస్తారా? చేస్తే కామెంట్ చేసేయండి. ఇక్కడైతే మా మామయ్య మొత్తం దేవుడి దగ్గర క్లీన్ చేసి చక్కగా పూజ అయితే చేస్తున్నారు. పూజ మొత్తం అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టేసి ఆ తర్వాత అయితే కోడిని దేవుడికి చూపిస్తారు. ఇలా చూపించిన తర్వాత దాన్ని అయితే కట్ చేస్తారు. సో ఈరోజు లక్కీగా సండే వచ్చింది. మేమైతే ఈరోజు మా ఇంట్లో బిర్యానీ ప్రిపేర్ చేసుకుంటున్నాము. అన్ని బిర్యానీస్ కంటే కూడా మా అందరికైతే దమ్ బిర్యానీ చాలా ఫేవరెట్. ఈరోజు ఫస్ట్ టైం అయితే మా మామయ్య అత్తమ్మ కూడా టేస్ట్ చేయబోతున్నారు. చాలా బాగా వచ్చింది బిర్యానీ అయితే. ఎవ్రీ టైంతో కంపేర్ చేస్తే బిర్యానీ రైస్ కూడా ఈసారి వేరే తీసుకున్నాము. సో ఫస్ట్ అయితే చికెన్ మొత్తం మ్యారినేట్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. అండ్ పీసెస్ కూడా బిర్యానీకి తగ్గట్టుగానే పెద్ద పెద్ద సైజెస్ తీసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ గ్రేవీ ఎక్కువ రావడానికైతే కొంచెం ఎక్కువ స్పైసెస్ అండ్ పెరుగు అయితే యాడ్ చేశాను. ఆల్రెడీ ఈ బిర్యానీ వీడియో ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది. అది కూడా చాలా బాగుంటుంది వీడియో, ఒకసారి చూసేయండి మీరు కూడా. జస్ట్ ఒక వన్ అవర్లోనే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. బిర్యానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది ఎప్పట్లాగానే. సో మంచిగా అందరం కూర్చుని బిర్యానీ అయితే తినేసాము. అండ్ అదే టైంకి వర్షం కూడా స్టార్ట్ అయింది. చాలా బాగుండే. పండుగకైతే ఇంటికి వెళ్ళాం కదా, సో ఇప్పుడు రిటర్న్ అయిపోయే టైం అనమాట. ఈరోజు మంచిగా తినేసి అన్నీ ప్యాక్ చేసుకుని రెడీగా కూర్చున్న టైంకి అయితే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. అది కూడా చాలా హెవీ రెయిన్, నాన్ స్టాప్గా ఒక one one and half hour అయితే పడింది. అండ్ అసలు ఎలా వెళ్తామో అనుకున్నాము, బట్ లక్కీగా తగ్గిపోయింది.
సో అదనమాట మ్యాటరు. చూసారు కదా ఎంత హెవీ రెయినో. సో నెక్స్ట్ అయితే వచ్చే ముందు ఇవన్నీ ఫార్మాలిటీస్ అనమాట. మా అత్తమ్మ అయితే ఇంకా కంటికి కనిపించినవి అన్నీ ప్యాక్ చేసేస్తుంటుంది. సో అందరికీ బాయ్ బాయ్ చెప్పేసి మేమైతే స్టార్ట్ అయిపోయాము. లక్కీగా వర్షం అయితే లేదు కాబట్టి రీచ్ అయిపోయాము హ్యాపీగా ఇంటికి. అంతే ఈ వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.